Congress ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని మాజీ సర్పంచ్ సురేందర్ రెడ్డి డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం విట్టలాపూర్ గ్రామంలోని మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన పట్ల ప్రజలు విసుగు చెందారని, తిరిగి బీఆర్ఎస్ పాలనను ప్రజలు కోరుకుంటున్నట్లు తెలిపారు. మాజీ మంత్రి హరీష్ రావును విమర్శించే నైతిక హక్కు రేవంత్ రెడ్డికి లేదని తెలిపారు. మరోమారు హరీష్ రావును విమర్శిస్తే ప్రజలు చూస్తూ ఊరుకోబోరని హెచ్చరించారు.
నాలుగు అన్నావు, నీ ఇరవై ఐదు వందల పెన్షన్ ఏదైందయ్యా? మొత్తం మన రుణమాఫీ. రైతులను ఇలా ఎంత ఉసురు పోసుకుంటున్నావు? రైతు ఏడ్చిన ప్రభుత్వం ఏది కూడా ఉండదు. ఆనాడు కాంగ్రెస్ హయాంలోనే నీ కిరణ్ కుమార్ రెడ్డి, నీ రోశయ్య హయాంలో చెప్పుల లైన్లు పెట్టున్నారు రైతులు. నేను కూడా చిన్న కోట్ల చెప్పులు లైన్ పెట్టాను. నేను స్వయాన రైతు బిడ్డను. ఇలా మా ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి వచ్చినాక ఇంటికి తెప్పించిన మా కేసీఆర్ ఆటో అన్నలకు ఫోన్ చేస్తే నా బావి కాడ వేసి నేను స్వయాన నేను వ్యవసాయం చేస్తా. ఇలా నేను మళ్ళీ చెప్పులు లైన్ పట్టే పరిస్థితి తెచ్చినావు. ఏందా యాపులు? షాపుల్లో యూరియా లేదు, నీ యాపులు ఏం పని చేస్తాయి? రేవంత్ రెడ్డి అయిపోయింది నీ పరిపాలన. నువ్వు సీఎం సీటుగా ఉండదు. ఏనాడైతే టీఆర్ఎస్ ఒకసారి గద్దెని కూలగొట్టి చూడు నీ కుర్చీని. ఇదే తెలంగాణ ప్రజలు ఈ మూడేళ్లలోనే నీ నీ మంత్రులు నిన్ను కూలగొడతారు. ఇక ఉద్యమాలు అంటే మా పార్టీ కొత్త కాదు. మరొకటి సిద్దిపేట జిల్లాను గిట్ట ముట్టుకుంటున్న బిడ్డ ఉద్యమకారుడు, ఉద్యమం పుట్టిందే చింతమడక ముద్దు బిడ్డ కేసీఆర్. ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మా ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు సిద్దిపేట జిల్లా చిరకాల వంచ. నేను స్వయాన టెన్త్ క్లాస్ పాస్ అయినాక ఎంప్లాయ్మెంట్ కార్డు కోసం ఐదు గంటలకు లేచి సంగారెడ్డికి పోతే పదకొండు అయ్యేది. ఆడ పని కాకపోతే లాడ్జ్లో కిరాయికుండి ఎంప్లాయ్మెంట్ కార్డుకు నాలుగు రోజులు అక్కడనే ఉన్నా. నాకు ఐదు వేల ఖర్చు అయింది ఆనాడే. చిన్న జిల్లాలు చేసి పరిపాలన వికేంద్రణ చేసి మంచి పరిపాలన చేసిండు కేసీఆర్. ఇలా నువ్వు వాటిని సిద్దిపేటను టచ్ చేస్తే ఇక ఊరుకోం బిడ్డ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.